రాష్ట్రంలో ఇటీవల అకాల వర్షాలకు తడిచిన మొలకొచ్చిన ధాన్యాన్ని కూడా కొనేలా చర్యలు తీసుకుంటున్నామని ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంతో పోలిస్తే ధాన్యం మద్దతు ధరలు కూడా పెంచామన్న ఆయన పంట నష్టం జరిగిన ప్రతి రైతుకు సత్వర పరిహారం అందించాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. అకాల వర్షాలకు ఈపూరు మండలంలో దెబ్బతిన్న పంటలను మాజీ ఎమ్మెల్యే మక్కెనతో కలిసి మంగళవారం ఆయన పరిశీలించారు. కొండ్రముట్లలో దెబ్బతిన్న వరి పొలాలను సందర్శించి రైతులతో మాట్లాడి నష్టం గురించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. నష్టపోయిన పంటకు న్యాయం జరిగేలా ప్రభుత్వం సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి బాధితులకు న్యాయం చేస్తామని, అధైర్యపడవద్దని భరోసా కల్పించారు. పంట నష్టపు అంచనాలపై అధికారులు నివేదిక తయారు చేయాలని ఆదేశించారు. అక్కడి నుంచే జాయింట్ కలెక్టర్తో మాట్లాడి తడిసిన మొలకొచ్చిన ధాన్యాన్ని కొనేలా చర్యలు చేపట్టాలని కోరారు. అనంతరం media తో మాట్లాడిన జీవి రైతులకు కొండంత అండగా ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుందని హామీ ఇచ్చారు.
పద్నాలుగు ఎకరాలు వేశారు. ఎన్ని ఎకరాలు పడిపోయింది ఇట్లా?
పన్నెండు ఎకరాలు సార్.
ఇక్కడ మన ఊళ్ళో ఎంతమంది రైతులు పడిపోయింది?
అందరూ చాలా మంది పడిపోయారు.
చాలామంది పడి
మొత్తం పడిపోయింది సార్.
ఈ ఏరియా అంతా ఇట్లా పడిపోయింది. దిగుబడి బాగానే వచ్చిందా?
ఇదే సార్
దిగుబడి వచ్చింది కదా సార్, పడిపోయి సార్, సగం పోతుంది సార్.
వేస్టేజ్ పోతుంది. రామా
నీళ్లు ఉండిపోయినాయి సార్ మా పొలంలో అయితే, ఇట్లా పడిపోయింది దాని మీద నీళ్లు ఉండిపోయినాయి సార్ అక్కడ ఆ చెట్టు దగ్గర.
అవునవును, నీళ్లు ఉన్న కాడ ఇంకా ఎక్కువ నష్టం అవుతుంది.
నీళ్లు
ఏడి గారు, ఒకవేళ క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఏమన్నా కొంత నష్టపరిహారం వచ్చిందేమో ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా ఈ క్రాప్ బుకింగ్ చేసేసి దాన్ని ప్రాసెస్ చేయండి.
యూరియా ద్రావణం కానీ ఉప్పు ద్రావణం కానీ కొట్టుకుంటే కొంత మొలకలు రాకుండా ఉంటాయి సార్. మన ప్రయత్నం చేయాలి, లేపు కట్టుకోవటం.
అలాగే అలాగే ఏం చేయాలో చెప్పండి.
వదిలేయకుండా
కట్టుకోవాలంటే అయ్యే పని కాదు సార్, కాకపోతే ఒక మూల అయితే కట్టుకోవటం కానీ
ప్రయత్నం చేయాలమ్మా, చేయాలి, వదిలేయకూడదు.
అట్ట కట్టాలంటే మొత్తం అమ్మినా చాలు, కూలి ఎంత ఇప్పుడు ఐదు వందలు
సార్. ఇప్పుడు ఆరేడు ఎకరాలు ఆరేడు ఎకరాలు పడి పడిపోయింది, కట్టాలంటే కష్టంగా ఉంది కదా సార్. పైకి లేపు కట్టాలంటే ఆరేడు
అదేదో స్ప్రే చేయండి.
అది
ప్రయత్నం మనం చేయాలా?
ఉప్పు ద్రావణం ఏం చేయాలో చెప్పండి ఒకసారి అందరు రైతులకి.
పొలంలో అయితే నీళ్లు నిలబడిపోయినాయి సార్ అసలు.
అది ఓకే.
ఐదు శాతం ఉప్పు ఒక ట్యాంక్ కూడా ఒక ఇరవై గ్రాములు ఉప్పు వేసి మన స్ప్రే మొలక రాకుండా ఉంటుంది ముందు. తర్వాత యూరియా యూరియా ద్రావణం కూడా స్ప్రే చేస్తే ఆ మొలకలు కానీ ఫర్దర్ డ్యామేజ్ కానీ ఉండదు.
రెయిన్ రైన్ఫాల్ ఉంది అంటే కంపల్సరీ రైతులతో మాట్లాడాలా. పేరేంటి తమ్ముడు? ఓకే అప్పయ్య, ధైర్యంగా ఉండు. అదే నీ పంట పడిపోవటం అకాల వర్షాల వలన చాలా బాధాకరం, ప్రకృతి వైపరీత్యం. అయితే ఏంటంటే ఈ ధాన్యం మొలకొచ్చిన రంగు మారిన, ఇప్పుడు రంగు మారే అవకాశం ఉంది, పడింది కాబట్టి నీళ్ళల్లో తడిసింది కాబట్టి మొక్క వచ్చే అవకాశం ఉంది. తప్పనిసరిగా ఎట్లా ఉన్నా కానీ కొనమని అధికారులు చెప్పి ధాన్యం కొనుగోలు చేపిస్తా. నువ్వు ధైర్యంగా ఉండు, మొత్తం కూడా ఏర్పాటు చేసుకో. ఈ రెండు మూడు రోజులు వర్షం అయిపోయినాక కొయ్యి, మళ్ళీ కోసినాక మళ్ళీ వర్షం అంటే వర్షం చూసుకొని జాగ్రత్త చేయి. ఇప్పుడు వర్షం పడే అవకాశం ఉంది మళ్ళీ.
కొనుగోలు
నీకెందుకు, నీకు కొనిపించే బాధ్యత నేను చూసుకుంటా. ఓకే, ధైర్యంగా ఉండు. ఎక్కువ మంది రైతులకు పని ఉండొచ్చు, ఎక్కువ మంది రైతులకు పని ఉండొచ్చు, బట్ మీరు మాత్రం అందరితో మాట్లాడి ఆ సైట్ ఓపెన్ చేపిస్తాం. మీకు ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు. ఇప్పుడు మనం ధాన్యం కొన్న దానికి ఎన్ని రోజుల్లో ఇస్తున్నాం మనీ? ఓకే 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 పేమెంట్ ఎన్ని రోజులకి ఇస్తున్నాము? ఓకే ఓకే అలాగే. కొంచెం మనకి ఈపూరు మండలంలో అకాల వర్షాల వలన ఇప్పుడు పంట ప్యాడీ అంతా తడిచి నీళ్ళల్లో మునిగింది. అంటే అంటే నీళ్ళు ఒక థౌజండ్ ఏకర్స్ ఉండొచ్చు. అంటే కలర్ మారుతుంది, మొక్క వచ్చింది, ఆల్రెడీ మొక్క వచ్చింది ధాన్యం. కొంచెం అవి కూడా మనం కొనాలి, రైతులను ఆదుకోవాలండి. అదే మాయిశ్చర్ డ్రై చేస్తారు అవసరమైతే, అంటే డ్రయర్స్ వచ్చినాయి, డ్రై చేస్తారు. అట్లాగే అవసరమైతే ఆ నష్టాన్ని ప్రభుత్వం ద్వారా కొంత ఇచ్చే విధంగా ఆలోచిద్దాము. ఆ కలర్ మారిన దానికి, మొక్క వచ్చిన దానికి, అంటే మిల్లర్కి గిట్టుబాటు అవ్వకపోయినా ప్రభుత్వం నుండి మనం కొంత సహాయం అందించాలి. కొంచెం మిల్లర్స్ తోటి కొంచెం మీరు మాట్లాడి అవన్నీ కూడా కొనుగోలు అయ్యేట్టు చూడండి. తక్కువ క్వాంటిటీ ఉంటుంది. సో రైతుకి మీరు అండగా ఉండాలి. ఈ ఈ ప్యాడీ పర్చేస్ సెంటర్స్ కొంచెం స్టార్ట్ చేయండి వినుకొండ కాన్స్టిట్యున్సీలో. అలాగే ఒకసారి ఈ పురిది కూడా వెరిఫై చేయండి. ఈ పురిది అంటే ఈ కొండ్రముట్టలో కొంచెం ఈ పంట వర్షాలకి కొంచెం నష్టపోయారు.
కొండ్రముట్ల కొచ్చెర్ల
కొండ్రముట్ల కొచ్చెర్ల గ్రామం
ఊరే
విలేజ్ని ఒక యూనిట్గా తీసుకొని కొంచెం మన తహసీల్దార్ నుండి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆ ఒడ్లు కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకోండి. అలాగే ఈ తడిచిన ధాన్యం కొనేట్టు దాన్ని డ్రై డ్రై చేస్తారు. డ్రై చేసినాక కొనే విధంగా ఏర్పాటు చేయించండి. మీరు అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి, డైరెక్షన్ ఇవ్వండి.
ఇన్సూరెన్స్ విలేజ్ యూనిట్ అయితే సరిపోదు సార్ అది.
అలాగే okay, thank you.
insurance
Insurance ఏమైనా వచ్చే అవకాశం ఉందా ప్యాడీ రైతులకి?
Village unit.
చూడండి, ఒక యూనిట్, ఒక విలేజ్ ఒక యూనిట్గా అయితే రికమెండ్ చేస్తే, అంటే ఈ విలేజ్ రెండు విలేజ్లు ఇక్కడ మేజర్గా కొచ్చెర్ల, కొండ్రముట్ల,
బోడిపూడి వారిపాలెం.
ఈ రెవెన్యూ గ్రామం ఒకటే అయింది కదా.
రెవెన్యూ.
బోడెప్పుడు వారిపాలెం, ఇట్లా ఒక రెవెన్యూ పంచాయతీ.
రెవెన్యూ గ్రామంలో కొ- రెండు కలిపి ఒకటి సార్.
ఓకే అండి, ఒకసారి తహసీల్దార్ గారికి కూడా అప్పచెప్పండి, బాధ్యత అప్పచెప్పండి. Thank you.